SB8 న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా గురుకుల పాఠశాలలో ఇష్టం లేదంటూ భవనం పైనుంచి దూకిన విద్యార్థి. హాస్టల్లో ఉండి చదువుకోవడం ఇష్టం లేని ఓ విద్యార్థి గురుకుల పాఠశాల భవనం పై నుంచి దూకాడు. వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం మంబాపూర్లోని మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల బాలుర పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న దరూర్ మండల్ కొండాపూర్ కలాన్ గ్రామం చెందిన విరాట్ విద్యార్థి గతంలో తన తల్లిదండ్రులకు హాస్టల్లో చదువుకోవడం ఇష్టం లేదని చెప్పాడు. వచ్చే ఏడాది వేరే చోట చదువుకొనిస్తామని తల్లిదండ్రులు ఒప్పించడంతో విద్యార్థిని తిరిగి పాఠశాలకు పంపించారు. ఆ విద్యార్థి భవనం మొదటి అంతస్తు నుంచి దూకడంతో స్వల్ప గాయాలయ్యాయి. తాండూరు మాతా శిశు ఆసుపత్రికి తరలించి చికిత్స చేయిస్తున్నారు. తలపైన బలమైన గాయం కావడంతో తల్లిదండ్రులకు ఆందోళన చెందుతున్నారు.
ఏమైంది బేటా? ఎందుకు? ఆ? ఆ? ఎవరన్నా దొబ్బిండ్రా నీకు? ఎవరన్నా దొబ్బిండ్రా?
ఎవరు దొబ్బలే, నేనే దుంకిన.
ఎందుకోసం?
నాకు టీసీ కావాలి, నేను ఉండా.
ఆ, దానికోసం దుంకినావా? బలవంతం ఏమేమి చేయలేరు కదా?
ఎవరు?
ఏమైంది బేటా? ఎందుకు? ఆ? ఆ? ఎవరన్నా దొబ్బిండ్రా నీకు? ఎవరన్నా దొబ్బిండ్రా?
ఎవరు దొబ్బలే, నేనే దుంకిన.
ఎందుకోసం?
నాకు టీసీ కావాలి, నేను ఉండా.
ఆ, దానికోసం దుంకినావా? బలవంతం ఏమేమి చేయలేరు కదా?
ఎవరు?
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు SB8 news channel subscribe, like and share చేయగలరు.